క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు భస్మ బుధవారము అనగా శ్రమల దినాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు భస్మ బుధవారం గురించి, దాని చరిత్ర గురించి, అది ఎలా చేస్తారు, దానికి ఏమి చేస్తారు అనేటువంటి విషయాన్ని కొన్ని మాటల్లో ఈరోజు వివరించుకుందాం. ప్రియులారా, లెంట్ అనేటువంటిది చలికాలం తర్వాత వసంతకాలంలో నేల పగుళ్లను చీల్చుకొని విత్తనాలు మొక్కలుగా బయటకు వచ్చేసి పూలు పూసి వికసించేటువంటి కాలంనే లెంటు అంటారు. అయితే వసంతకాలానికి లెంటు కాలానికి ఉన్న సంబంధం ఏమిటి అంటే, భస్మ బుధవారం ఎలా నిర్ణయిస్తారు? భస్మ బుధవారము, లెంటు దినాలు నలభై అనేటువంటి సంఖ్య గురించి కొన్ని సంగతులను ఈరోజు మనము పరిశీలించుదాం. మొదటిగా లెంటు కాలం అనేది పరమగీతము రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో దేశంలో పావురం కూత వినబడుతూ ఉందని, వేచియుండే దుఃఖ సమయం అవతరించిందని, తాను వస్తున్నానని ముఖం చూడనిమ్మని, స్వరం వినబడనిమ్మని, తనను కలుసుకోవడానికి సంఘ వధువును సిద్ధపడమని ప్రభువు చెప్తూ ఉన్నాడు. ఇదే ప్రభువు కొరకు లెంటులోని సిద్ధపాటు. దేశమంతటా పువ్వులు పూసి ఉన్నవి, పిట్టలు కోలాహలం చేయ కాలం వచ్చెను, పావుర స్వరము మన దేశంలో వినబడుచున్నది. లెంటు అనేటువంటిది పాత ఇంగ్లీష్ పదం. ఆ పదం నుంచి వచ్చినది లెంట్ అనగా వసంతకాలంలో అప్పటి వరకు నేలలో దాగి ఉండినటువంటి విత్తనాలు మొక్కలుగా మొలకెత్తి నేలలు చీల్చుకుని బయటకు వచ్చి ఎదిగి పూత పూసి పువ్వులు కాయగా వాటిని మనము ఆ కాలాన్ని చెప్పవచ్చు. అనగా హృదయం దుఃఖంలో నుండి సంతోషం చీల్చుకుని బయటకు రావడం. ఇకపోతే క్రీస్తు శకము మూడు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో నైసియా అనేటువంటి ప్రాంతంలో కాన్స్టంటైన్ చక్రవర్తి ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రపంచ క్రైస్తవ నైసియా సమావేశంలో ఒక మంచి కారణం కొరకు ఈ లెంటు కాలము నిర్ణయించబడింది. దీని ఉద్దేశం ఏంటి అంటే, అనుదిన జీవిత ప్రవాహంలో మానవుడు కొట్టుకుపోతూ తన అంత్యదశ ఏమిటో ఎరుగక ఉన్నాడు అని చెప్పేసి, మనిషికి తన జీవితం శాశ్వతం కాదని, ఎప్పటికైనా మన్నుకు మన్నుగును బూడిదకు బూడిదగాను మారాల్సిందేనన్నటువంటి వాస్తవాన్ని మానవుడు గుర్తించవలసి ఉంది. కానీ ఈ వాస్తవాన్ని ప్రపంచం గుర్తించే స్థితిలో లేదు. ఈ జీవితం తాత్కాలికం అనే నిజాన్ని ఈ బిజీ జీవితం మర్చిపోతుందని చెప్పేసి ఈ ప్రతి సంవత్సరంలో ఒకసారైనా తెలియజేయాలని ఆ చక్రవర్తి ఇది ప్రారంభించారు. ఇక భస్మ బుధవారం ఎలా నిర్ణయిస్తారు అంటే, సాధారణంగా ప్రతి సంవత్సరము భస్మ బుధవారం తారీఖు మారుతుంటూ ఉంటుంది. కారణం ఏంటి అంటే, క్రీస్తు శకము ఆరు వందల ఒకటవ సంవత్సరంలో గ్రెగోరీ అనేటువంటి పోపు భస్మ బుధవారంతో ప్రారంభమయ్యేటువంటి ఈ లెంటు కాలాన్ని మరింత బలపరిచేటువంటి ఉద్దేశంతో ఈ భస్మ బుధవారం తారీఖును ఫిబ్రవరి కానీ మార్చి కానీ ఈ ఫిబ్రవరి పదవ తారీఖు లేదంటే మార్చి నాలుగవ తారీఖు లోపు వచ్చేలాగా ఏర్పాటు చేశారు. దానికి కారణం ఉంది. లెంటులో నలభై దినాలు వసంతకాలంలోనే రావాలని కాన్స్టంటైన్ చక్రవర్తి నిర్ణయించారు. అయితే ఋతువులు చంద్రుని యొక్క పరిభ్రమణాన్ని బట్టి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి చంద్రుని యొక్క పరిభ్రమణాన్ని బట్టి వచ్చే వసంతకాల సమయం ఆధారంగా లెంటు యొక్క నలభై దినాలు వసంతకాలంలోనే ఉండేటువంటి విధంగా లెక్కపెట్టి సంఘంలో ఈ లెంటును నిర్ణయించి దాని ఆధారంగా భస్మ బుధవారం తారీఖును నిర్ణయిస్తారు. కాబట్టి ఆ చంద్రుని యొక్క భ్రమణం వల్ల వసంతకాలం వచ్చే తారీఖులు మారుతాయి. దానివల్ల భస్మ బుధవారం కూడా మారుతూ ఉంటుంది. ఇంకా లెంటు కాలంలో వచ్చేటువంటి ఆదివారాలు లెంటు భాగంలో భాగం కాదు. లెంటు కాలంలో వచ్చే ఆదివారాలు ప్రభు పునరుత్థానం దినాలుగా భావించి వీటిని లెంటు కాలంలో లెక్కించరు. ఆదివారం నాడు ప్రభు దినం కాబట్టి సంతోషంగా ఉండాలి. కనుక దుఃఖకరమైనటువంటి లెంటులో వచ్చిన ఆదివారాలను లెంటు కాలం నుండి తీసేశారు. ఇక లెంటు కాలం నలభై దినాలు అని ఎందుకు నిర్ణయించారు అంటే, రెండు పదాన్ని లాటిన్ భాషలో క్వాడ్రాగెసిమా అని పిలుస్తారు. అనగా నలభై రోజులు లేదా ఈస్టర్ ముందు అక్షరాల నలభైవ రోజు నలభై అనే సంఖ్యకు ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, నోవాహు నలభై రాత్రింబవళ్ళు జలప్రలయం వచ్చినప్పుడు నలభై దినాలు రాత్రింపగళ్ళు వర్షము ఆగకుండా పడుతుంది. తర్వాత అరణ్య ప్రయాణము నలభై సంవత్సరాలు జరిగింది. మోషే దేవుని సన్నిధిలో పర్వతం పైన నలభై దినాలు రాత్రింపగళ్ళు ఉన్నాడు. ఇంకా ఇస్రాయేలీలు మన్నాతో పోషించబడింది నలభై సంవత్సరాలు. ఇశ్రాయేలీల మధ్య వివాదం ఏమైనా నిందితుడు తినాల్సినటువంటి దెబ్బలు నలభై కొరడా దెబ్బలు. ఇంకా చూస్తే వేగుల వారు కనాను దేశంలో నలభై రోజులు ఉన్నారు. గిద్యోను ఒత్నీయేలు కాలంలో దేశం నలభై సంవత్సరాలు నిమ్మలంగా ఉంది. గొల్యాతు నలభై దినాలు ఇశ్రాయేలీలకు తన్ను తాను అగపరుచుకుంటూ వస్తున్నాడు. ఇక సొలొమోను మందిర నిర్మాణంలో నలభై అనేటువంటి సంఖ్య ముఖ్యమైంది. ఏలియా భోజనం బలం చేత నలభై రోజులు పరిగెత్తాడు ప్రయాణంలో.
యోనా నినివే నగరం వెళ్ళి నలభై రోజుల తర్వాత సువార్త చేశాడు. యేసు ప్రభువారు నలభై రోజులు ఉపవాస ప్రార్థనతో సాతానును జయించాడు. యేసుక్రీస్తు పునరుత్థానము తరువాత శిష్యులకు తన్ను తాను నలభై రోజులు అగపరుచుకున్నాడు. యూదులు పౌలును ఐదు సార్లు ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు కొట్టారు. యేసుక్రీస్తు ఉపవాసం చేసినటువంటి నలభై దినాలే లెంటుకు ఆధారం. మార్కు సువార్త మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూస్తూ ఉంటాం. ఈ నలభై దినాలకు ఎన్నో ఉదాహరణలు ఉన్నప్పటికీ కూడా ఆ యేసు ప్రభువు చేసినటువంటి నలభై దినాల ఉపవాస ప్రార్థనను బట్టి ఈ లెంటు నలభై దినాలు ఉపవాస ప్రార్థనగా ఉండాలని నిర్ణయించబడింది. ఇక ఈ నలభై దినాల ఉపవాసం దేనికి గుర్తు అంటే నూతన హృదయానికి గుర్తు. నోవాహు దినాలలో నలభై రాత్రింబగళ్ళు కురిసినటువంటి వర్షంకి అన్నీ తుడుపు పెట్టుకుని పోయినాయి. అలాగే మన జీవితంలో ఈ నలభై రోజులు వాక్యము అనేటువంటి వర్షం ద్వారా సమస్త చెడు నీ హృదయం నుండి తుడుపు పెట్టుకొని పోయి నూతన హృదయం రావాలి. ఇంకా చూస్తే నూతన ధర్మశాస్త్రం నిర్గమకాండము ముప్పై నాలుగు ఇరవై ఎనిమిదిలో మనము చూస్తే మోషే నలభై రేయింబగళ్ళు ఉపవాసం ఉండి యెహోవాతో కొండ మీద ఉండినప్పుడు దేవుడు ధర్మశాస్త్రం అనుగ్రహించాడు. ఈ నలభై దినాలు ఉపవాసం తర్వాత మనం కూడా వాక్యం అనేటువంటి ఆత్మీయ ఆహారాన్ని అందుకోవాలి. ఇక తర్వాత చూస్తే నూతన ఆశ. వేగుల వారు నలభై దినాలు కనాను దేశాన్ని సంహరి సంచరించి నూతన ఆశను పొందుకున్నారు. ఈ నలభై దినాలు ఉపవాసం తర్వాత మనం కూడా ఆయన వాక్యం ద్వారా ఒక ఆశని పొందుకోవాలి. ఇక తర్వాత చూస్తే నూతన ప్రత్యక్షత. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదివితే ఏలియా ఉపవాసము ఉండి నలభై దినాలు ప్రయాణం చేసిన తర్వాత దేవుని ప్రత్యేకత చూశాడు. ఈ నలభై దినాలు ఉపవాసం తర్వాత మనం కూడా దేవుని ప్రత్యక్షత చూడాలి. తర్వాత చూస్తే నూతన విజయం. లూకా సువార్త నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చూస్తే యేసు ప్రభువు నలభై దినాలు ఉపవాసం తర్వాత సాతానుపై విజయం పొందాడు. ఈ నలభై దినాలు ఉపవాసం తర్వాత మనం కూడా అనేక సమస్యల్ని జయించాలి. తర్వాత చూస్తే నూతన విశ్వాసము. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము మూడవ వచనం. ఆరోహణానికి ముందు యేసు ప్రభు శిష్యులకు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు వారికి ఆ నూతన విశ్వాసము కలిగింది. ఈ నలభై దినాలు ఉపవాసం తర్వాత మనం కూడా నూతన విశ్వాసం పొందుకోవాలి. తర్వాత ఇదిగా చూస్తే నూతన ఆశీర్వాదం. ఈ నలభై దినాలు ఉపవాసం తర్వాత మనం కూడా నూతన ఆశీర్వాదం పొందుకోవాలి. అయితే ప్రియులారా, ఇది అందరూ భక్తి శ్రద్ధలతో క్రైస్తవులు అనేకులు ప్రొటెస్టెంట్ వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఇది ఒక ఆచారంగా కాకుండా నిజమైనటువంటి భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే అదే మన ఆత్మీయ ఎదుగుదలకు తోడ్పడుతుంది. ఇవి భక్తితో ఆచరించి సంవత్సరం అంతా పాపం చేస్తే అది ఆయాసము దుఃఖకరమే. ఈ లెంటు కాలము బైబిల్లో లేని ఆచారం అని కొందరు అంటూ ఉంటారు. కానీ ఇది అనేక చర్చిల్లో జరుగుతూ ఉంటుంది. ఏది తప్పు ఏది ఒప్పు అని చూసేటువంటి వారు ఆయనే గనుక మనం సువార్త చేస్తూ ఆత్మలను రక్షించి దేవుని చేత బల నమ్మకమైనటువంటి మంచి దాసుడా అని పేరు పొందుకోవాలి. కాబట్టి ఈ యొక్క లెంటు అనగా భస్మ బుధవారానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఇది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని గురించి మీరందరూ ఇంకా ఇంకా తెలుసుకోవాలి. ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు అన్ని చర్చిల్లోనూ జరుగుతూ ఉంటున్నాయి. కాబట్టి మీరందరూ కూడా దేవుని మందిరానికి వెళ్ళి మీరు దేవునితో సహవాసం చేయాలి. ఎందుకంటే ఆయన మన కోసము సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. మనము అనుభవించాల్సినటువంటి శిక్షను, బాధను ఆయన అనుభవించి ఉన్నాడు. కాబట్టి ఆయన మన హృదయాన్ని కోరుకుంటూ ఉన్నాడు. ఇప్పటి వరకు నింపుకొని ఉన్నటువంటి చెత్తా చెదారం అంతా నీ హృదయంలో నుంచి తీసేసి ఇక నూతన ఆత్మను ధరించుకుని, నూతన హృదయాన్ని ధరించుకుని దేవుని సన్నిధిలో ఈ నలభై రోజులు ఉండి, ఆ తర్వాత ఈ నలభై రోజుల్లో నీవు నేర్చుకున్నటువంటి భక్తి శ్రద్ధలను గురించి వాటి నుంచి నువ్వు తప్పిపోకుండా జీవితాంతము దేవునికి నమ్మకంగా జీవించాలని నేను మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో భస్మ బుధవారం గురించి ప్రభువ ఎన్నో తెలియని విషయాలను ఈరోజు తెలియజేశారు. ప్రభువ, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరూ ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటున్నారు ప్రభువ. అందరూ కలిసి నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ ప్రభువ భక్తి శ్రద్ధలతో నిన్ను ఆరాధించడానికి వారికి మీరు సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.